పిఠాపురం మున్సిపల్ కార్యాలయంలో పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ పిఠాపురం పట్టణ మెప్మా సిబ్బందికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందిస్తున్న ట్యూబ్లు పవన్ కళ్యాణ్ ఆదేశాలతో మున్సిపల్ కమిషనర్ ఎం కనకారావు ఆధ్వర్యంలో పిఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ విచ్చేసి ట్యాబ్లు మరియు బయోమెట్రిక్ మెషిన్స్ అందజేశారు. ఈ సందర్భంగా మర్రెడ్డి శ్రీనివాసరావు మాట్లాడుతూ పిఠాపురం పట్టణ మెప్మా డిపార్ట్మెంట్ వారికి ఆర్పీలకు 39 ట్యాబులు, డీజీ లక్ష్మీలకు 38 బయోమెట్రిక్ మెషిన్లు అందివ్వడం జరిగిందని పేర్కొన్నారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ ఎన్ కనకారావు మాట్లాడుతూ మెప్మా డిపార్ట్మెంట్ సారథ్యంలో పేదరిక నిర్మూలన కోసం మెప్మా వారికి ఈ ట్యాబ్లను వినియోగించి మరింత పేదవారికి పథకాలు చేరే విధంగా ఇది ఉపయోగపడుతుందని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా పనులను మరింత సులభతరం చేసే విధంగా ఈ ట్యాబ్లు మరియు బయోమెట్రిక్ మెషిన్స్ బాగా ఉపయోగపడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు eastern Godavari delta chairman Moralasetti Sunil, Chelluboina Satish, Challa Lakshmi, CMFK Venkatalakshmi, COSMD Umesh Alma, ADM Shailaja, ఆర్పీలు, ఏఎల్ఆర్పీలు, డీజీలు, వీర మహిళలు, జనసేన జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
టౌన్లో మెప్మా సంబంధించి ఆర్పీలకి 38 మందికి ట్యాబ్లు, అదేవిధంగా ఆరుగురికి బయోమెట్రిక్ సప్లై చేయడం జరిగింది. అయితే బయోమెట్రిక్ మాత్రం ఫ్రీ కాదు, వాళ్ళ కొంత కాంట్రిబ్యూషన్ ఉంది. ట్యాబులు మాత్రం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వీరిని పంపించింది. వీరి పనిలో వెసులుబాటు ఉండడానికి సౌలభ్యం కోసం ఉండాలి. వీరంతా వీటిని వినియోగించుకుంటూ ప్రజల యొక్క సేవ చేయడంలో ముందుండాలని, గవర్నమెంట్ యొక్క ఏ లక్ష్యాలతోటి ఈ కార్యక్రమాలు చేస్తుందో అవన్నీ వాటిని చక్కగా వివరిస్తూ ఈ గవర్నమెంట్కి సహకరిస్తూ ఈ కార్యక్రమంలో మెయిన్ దీని పర్పస్ ఏంటంటే ప్రతి ఒక్కరికి వృత్తి కలిగించాలి, పేదరికాన్ని నిర్మించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాల్లో రూపొందించ ఉంటాయి. దానికి లక్ష్యంగా మీరంతా కూడా పనిచేసి గవర్నమెంట్కి సహకారిగా ఉండాలని చెప్పి మనపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పిఠాపురం పురపాలక సంఘంలో పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ అమరావతి నుంచి జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారంగా ట్యాబులు 38 మంది ఆర్పీలకి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు మర్రెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే జనసేన కార్యకర్తలకి, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం అండి. ఈ కార్యక్రమంలో ముందుగా ఎందుకు ఈ సిస్టమ్ని తీసుకొచ్చారంటే ప్రతి ఒక్క పేదవారికి న్యాయం జరగాలి. అలాగే అనర్హులకి అర్హత కలిగిన పథకాలు ఇచ్చే దాంట్లో ఏ విధమైన వ్యత్యాసం చూపించకుండా ఉండేదానికి కూడా ఈ యొక్క కార్యక్రమం ముందుకు తీసుకెళ్తారు.
చాలా విషయాలు మేధోమథనం జరిగిన తర్వాత ఫీల్డ్ లెవెల్లో యాక్చువల్గా వాస్తవాలని తీసుకెళ్లేదానికి, అలాగే AI technology, artificial intelligence technology కూడా ఇది రాబోయే రోజుల్లో దోహదమవుతుంది. ఉత్తర్వులు కూడా జారీ చేశారు గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారు కూడా. తదనుగుణంగా సిబ్బంది అందరూ కూడా పనిచేయడం జరుగుతుంది. వారికి పట్టణ ప్రజలందరూ కూడా సహకరించాలని ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you, thank you.